నమస్తే, మీరు చూస్తున్నారు SRY farms, నేను మీ నవీన్. ఇవాళ మన వీడియోలో సోనాలి కోళ్ళ గురించి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అయితే కుల్లా కుల్లా మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మీ విలువైన మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో చెప్పుర్రి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం మూడు అంశాల గురించి అయితే చెప్పుకోబోతున్నాం. అందులో ఫస్ట్ వచ్చేసి సోనాలి కోళ్ళ పుట్టుక, రెండవది సోనాలి కోళ్ళ యొక్క లక్షణాలు, ఇక మూడో పాయింట్ వచ్చేసి వాణిజ్యపరంగా సోనాలి కోళ్ళ యొక్క పాత్ర అంటే ప్రాధాన్యత ఎంతవరకు ఉందనేది చెప్పుకుందాము. అయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి సోనాలి కోళ్ళ పుట్టుక. ఈ సోనాలి అనేది ఆర్ఐఆర్ అంటే రోడ్ ఐస్లాండ్ రెడ్, ఆర్ఐఆర్ అంటే రోడ్ ఐస్లాండ్ రెడ్ రకానికి చెందిన, అంటే ఈ రకానికి చెందిన పుంజు, పయామి రకానికి చెందిన పెట్ట. ఆర్ఐఆర్ పుంజు, పయామి రకానికి చెందిన పెట్ట, ఈ రెండింటిని క్రాసింగ్ చేసి డెవలప్ చేసిందే సోనాలి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో బంగ్లాదేశ్లో అభివృద్ధి చేయబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం బంగ్లాదేశ్లో అభివృద్ధి చేయబడింది. ఇది సోనాలి కోళ్ళ యొక్క పుట్టుక. ఇక రెండో పాయింట్ వచ్చేసి సోనాలి కోళ్ళ యొక్క లక్షణాలు. సోనాలి కోళ్ళు మనం రోజు చూసే నాటుకోళ్ళ లెక్క ఉంటాయి. రంగు, పోలికలు రెండు మనం రోజు చూసే నాటుకోళ్ళ లెక్కనే ఉంటాయి. ఇవి డ్యూయల్ డ్యూయల్ పర్పస్ అనమాట. అంటే ఇటు ఎగ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు మనం, దాంతోపాటుగా మాంసోత్పత్తికి కూడా పెంచుకోవచ్చు. అంటే రెండు రకాలుగా, అంటే డ్యూయల్ పర్పస్ కోళ్ళు అనమాట. అయితే ఈ గుడ్లు వచ్చేసి గుడ్ల కోసం పెంచుకున్నట్లయితే మనకు ఈ సంవత్సరానికి రెండు వందల ఎగ్గు పెడతాయి. సేమ్ మన నాటుకోళ్ళ లెక్కనే ఉంటాయని చెప్పుకున్నాం కదా. అయితే ఎంతలా అంటే ఇవి ఒక అడల్ట్ స్టేజ్కి వచ్చిన పుంజులను మనం ఒకసారి చూస్తే, అంటే ఒక ఎనిమిది నెలల నుంచి పైబడ్డ పుంజులను చూస్తే అసలు మనం ఈ నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు, సోనాలి కోళ్ళు పక్కన ఉన్నా కూడా అసలు గుర్తుపట్టలేము, అంతలా సేమ్ యాస్టీజ్గా ఉంటాయి అనమాట. సో దీన్ని క్యాచ్ చేసుకుని కొంతమంది ఏం చేస్తున్నారంటే చికెన్ సెంటర్ల వాళ్ళు కావచ్చు, ఇంకో కొంతమంది ఈ మధ్య దళారులు కావచ్చు, ఈ సోనాలి కోళ్ళని తీసుకొని నాటుకోళ్ళు అని చెప్పేసి అయితే దందాలు చేస్తున్నారు. సో కాబట్టి సోనాలి కోళ్ళ మేస్త్రులు అయితే ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండో విషయం, మూడో విషయం గురించి చెప్పుంటే సోనాలి కోళ్ళ యొక్క ప్రాధాన్యత, వాణిజ్యపరంగా వాటి యొక్క ప్రాధాన్యత అవుతుందని తెలుసుకుందాం. సో చాలామంది జనాలు ఇప్పుడు కొత్త గోష్ఠుల్లో రైతులు రైతులు ఈ సోనాలి కోళ్ళను పెంచడానికి గల ముఖ్యమైన కారణాలు ఏందని గురించి చెప్పుకుందాం. అందులో వచ్చేసి ఫస్ట్ పాయింట్ వచ్చేసి సోనాలి కోళ్ళ యొక్క ఏమంటారు డిమాండ్, సోనాలి కోళ్ళకున్న డిమాండు. రెండవది రుచి, మూడవది మార్కెట్, నాలుగవది పెరుగుదల. ఇప్పుడు నాలుగు విషయాల గురించి అయితే మనం చెప్పుకుందాము. మొదటి పాయింట్ సోనాలి కోళ్ళకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. సో మంచి డిమాండ్ ఉంది, కానీ రేటు పరంగా చూస్తే ఆశాజనకంగా అయితే లేదు అనేది నిజం. ఇది అందరూ గ్రహించాల్సిన విషయం. చికెన్ సెంటర్లు, దాబాలు, రెస్టారెంట్లు ఇట్లా ఏ ఏ మార్కెట్ స్థాయిలోకి వెళ్ళినా కూడా సోనాలి కోళ్ళకు రేట్ వచ్చేసి రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై. ఇది నేను చాలాసార్లు కూడా చెప్పిన ఈ ముచ్చట. సో మనకు రెండు వందల ముప్పై, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయలకు అమ్ముకుంటే మనకు ఎంతవరకు లాభం వస్తుంది? మన కోడి యొక్క ప్రొడక్షన్ ఛార్జ్ పెరగడానికి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి చూద్దాం. ఒకసారి ఫస్ట్ మనం సోనాలి కోడి పెరగడానికి ఎంత ఖర్చు అవుతుందని ఒకసారి చూద్దాం. మనం మనకు పిల్ల ఖర్చు వచ్చేసి ఫస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్, తక్కువ తక్కువ థర్టీ ఫైవ్ వేసుకుందాం. కొన్ని చోట్ల తక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ముప్పై ఎనిమిది నలభై రూపాయలు కూడా తీసుకుంటున్నారు, కానీ మనం యావరేజ్గా థర్టీ ఫైవ్ రూపీస్ వేద్దాం. సో తర్వాత తీసుకొచ్చిన తర్వాతకి బ్రూడింగ్ ఇవ్వాలి మనం. సో బ్రూడింగ్ కోసం దానికి ఒక ఐదు రూపాయలు ఛార్జ్ చేద్దాం. ఒక పిల్లకు ఒక ఐదు రూపాయల లెక్క ఛార్జ్ చేద్దాం. థర్టీ ఫైవ్ రూపీస్ పిల్ల, బ్రూడింగ్ ఛార్జు ఐదు రూపాయలు, బ్రూడింగ్ ఛార్జు పది రూపాయలు, వ్యాక్సిన్స్ లసోటా గంబూర్ అనేది మనం నాలుగు సార్లు ఇవ్వాల్సి వస్తుంది. సో దీనికోసం మనం ఒక పది రూపాయలు ఛార్జ్ చేద్దాం. తర్వాతకి దానా, దానా వచ్చేసి నలభై రూపాయలు కేజీ ఉంది. ఈ ఫైనల్ స్టేజ్లో ఉండేది ఫినిషర్ వేస్తే మనకు అంత గ్రోతింగ్ రాదు కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే ప్రీ స్టార్టరు స్టార్టర్లే వేస్తుంటారు. సో నలభై రూపాయలకు కేజీ ఉంది. సో మనకు ఐదు కిలోల దాకా తింటుంది అది. లాస్ట్ స్టేజ్ వరకు ఐదు కిలోల దాని వరకు అయితే తింటుంది. సో నలభై ఇంటూ ఐదు కిలోలు ఐదు వేసుకున్నా కూడా ఐదు కిలోలు వేసుకున్నా రెండు వందల రూపాయలు అవుతుంది. రెండు వందల రూపాయలు ఫీడ్ ఛార్జు, ఐదు రూపాయలు బ్రూడింగ్ ఛార్జు, పది రూపాయలు vaccines, thirty five rupees chick cost. టోటల్గా చూసుకుంటే మనకు రెండు వందల యాభై రూపాయల వరకు ప్రొడక్షన్ ఛార్జ్ వస్తుంది. సరే కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే two thirty two forty ఐదు రూపీస్ అయితే వస్తుంది. ఇందులో మనం ఇంకోటి గమనించాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇందులో వేయలేదు. సో ఇవన్నీ కలుపుకుంటే కూడా రెండు వందల యాభై అయితే కంపల్సరీగా అవుతుంది. మరి మనకు రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయలకు అమ్ముకుంటే ఏ ఎట్లా లాభం వస్తుంది? ఒకసారి మీరే ఆలోచించుర్రి. మీరు అనుకుంటుండొచ్చు ఏంటి ఇప్పుడు కోడి కిలోనే పెరగదు కదా, కిలో కూడా కొన్ని కొన్ని కిలో పైన కూడా వస్తాయి కదా అనేసి అంటారు. పుంజులు ఎక్కువ కూడా వస్తాయి కదా, నువ్వు కిలోనే వేసినావు కదా రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయలు అనేసి అనుకుంటావు. సరే అట్లా చూసుకున్నా కూడా నేను రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల ముప్పై రూపాయలనే ప్రొడక్షన్ ఛార్జ్ అయిపోయినా కూడా కిలోంబావు అట్లా పైన వచ్చిన పుంజులు వచ్చినా కూడా వచ్చినప్పటికీ కూడా మీకు వర్కౌట్ కాదు. ఎందుకు అంటే ఇది ఎప్పుడు వానాకాలంలోనే వర్కౌట్ అవుతుంది. వానాకాలము చలికాలంలో వర్కౌట్ అవుతుంది. ఎందుకు అంటే ఈ ఎండాకాలం వచ్చేసి వాటర్ ఎక్కువ తీసుకుంటే ఫీడ్ తీసుకోవు. సో దీనివల్ల నీకు వెయిట్ అనేది అస్సలు రావు. ఎండాకాలం బ్యాచ్లో దాదాపు నష్టాల్లోనే ఉంటాయి.
సో చలికాలం వానాకాలంలో చూసుకున్నప్పటికి కూడా అది ఏది ఇరవై రూపాయలు ముప్పై రూపాయల లాభం ఉంది. అది కిలో మీద పెరుగుతూనే, కిలో పెరిగితే కాదు, పెట్టెలు కిలోనే వస్తాయి, పుంజులో వస్తాయి కిలో మీద. సో అట్లయినా కూడా నీకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలే మిగులుతాయి ఒక్కొక్క కోడి మీద. సో అన్ని పుంజులు ఉండవు కదా. సో మరి అన్ని పుంజులు వేసుకున్నా కూడా ఒకవేళ నన్ను తెచ్చుకునేటప్పుడు ఇప్పుడు అన్నీ ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, అన్ని పుంజులు అనేది తెచ్చుకుంటున్నారు. సో అట్లనే కూడా పిల్ల కాస్ట్ ఎక్కువ పడుతుంది నీకు, ఈడ ఛార్జ్ పెరుగుతుంది నీకు, పుంజులు వెయిట్ వస్తున్నాయని ఈడ నీకు లాభం వస్తుంది, అంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు లాభం వస్తుండొచ్చు. కానీ మరి పిల్ల కాస్ట్ కూడా పెరుగుతుంది కదా, నలభై రూపాయలు నలభై రూపాయల పైన ఉంది అన్ని మేల్ చిక్స్ కావాలంటే. సో ఏ రకంగా చూసుకున్నా కూడా అంత ఆశాజనకంగా అయితే లేదు అనేది విషయం మీరు గమనించాలి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రుచి. ఇది రుచి నాటుకోళ్ళకు చాలా మటుకు అయితే దగ్గరగానే ఉంటుంది. సో ఇంకా కొన్ని కొంతమంది ఫ్రీ రేంజ్లో పెంచుతుంటారు. ఆ ఫ్రీ రేంజ్లో పెంచిన వాటికైతే ఇంకా రుచి ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఉంటుందంటే మరి నాటుకోళ్ళంత కాదు, కానీ ఏదో గుడ్డి కన్నా మెల్ల మేలు మేలు అంటారు కదా, సో ఆ చందన అయితే కొంతవరకు పర్లేదనే చెప్పొచ్చు. ఇకపోతే బరువు విషయానికి వద్దాం. మూడు నెలల్లో కేజీ బరువు రావు, చాలామంది చెప్తున్నారు. మూడు నెలల్లోనే కిలో బరువు వస్తా అనేసి చెప్తున్నారు. యూట్యూబ్లో చూసేది నమ్మకుర్రి. యూట్యూబ్లలో ఎవరికి వాళ్ళు ఎవరి ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారం చేస్తున్నారు ఈ విషయంలో. సో ఇది గ్రహించక రైతులు చాలామంది కొత్త హోస్టల్లో కోళ్ళ ఫారం పెట్టి నష్టపోతున్నారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మూడు నెలల్లో మూడు నుంచి మూడున్నర కిలోల దాన తిని, మూడు నుంచి నాలుగున్నర కిలోల దాన తిని కేజీ నుంచి కేజీ బావు, పుంజు వచ్చేసి కేజీ బావు కేజీ బావు నుంచి కేజీన్నర పదకొండు కిలోలు వస్తున్న విషయాన్ని అయితే ప్రచారం చేస్తున్నారు. అది వాస్తవం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడు నెలల సోనాలి పెట్ట సోనాలి కోళ్ళు మూడున్నర కేజీల నుంచి నాలుగున్నర కేజీల దాన తిన్నప్పటికీ కూడా ఈ ఫీడ్ క్వాంటిటీలో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్ట కిలో రాదు, పుంజు కిలో దాటదు. ఇది మరి వాస్తవం ఏంది? వాస్తవంగా సోనాలి కోడి దాని బ్యాచ్ పీరియడ్ ఎంతో తెలుసా? వన్ ట్వంటీ డేస్, అంటే నాలుగు నెలలు. ఈ నాలుగు నెలల ఫీడ్ ఎంత తీసుకుంటా అంటే నాలుగున్నర నుంచి ఐదు కిలోలు. ఐదు కిలోలు పక్కా పెట్టుకోవాలి మీరు. ఐదు కిలోల దాన తీసుకొని నాలుగు నెలల పీరియడ్లో పెట్ట కిలో నుంచి కిలో బావు వస్తుంది. పుంజు వచ్చేసి కిలోన్నర కిలో బావు, కొన్ని కొన్ని పదకొండు కిలోల వరకు కొంచెం లేట్ అయితే వస్తాయి. ఇది వాస్తవం. ఈ మూడు నెలల పీరియడు మూడు నాలుగు కిలోల నాలుగున్నర కిలోలు ఈ ఫీడ్ విషయాలు మీరు మర్చిపోరు. ఎండాకాలంలో అయితే ఇంక అసలే వర్కౌట్ కాదు.
ఎందుకంటే దానా అసలు తీసుకోవు. చాలా వరకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి నీళ్ళు ఎక్కువ తాగుతాయి, ఓకిలుస్తుంటాయి, వాటికి సరిగ్గా తీసుకోబుద్దిగా తినాలనిపించదు. సో ఈవెన్ మనకు కూడా అట్లానే ఉంటుంది కదా ఎండాకాలంలో, ఏది తినాలనిపించదు, ఏది నోటికి రుచించదు, నీళ్ళు ఎక్కువ, ద్రవ పదార్థాలు ఎక్కువ కావాలి. కోళ్ళు కూడా అంతే, వాటర్ ఎక్కువ తీసుకుంటాయి, ఫీడ్ ఎక్కువ తీసుకో, దాని ద్వారా బరువు దా బరువు రావు. పౌల్ట్రీ రైతులందరూ ఎండాకాలంలో నష్టపోతారు. సో ఎవరిని చెప్పినా కూడా మనం కోళ్ళు పెంచాలనుకున్నాం కాబట్టి పెంచుతాము. అప్పు సప్పు చెప్పే అప్పు సప్పు చేసినా సరే కింద మీద వాడైనా నారు పోసినోడు నీరు పెట్టాడు అన్నట్టు మన కింద మీద వాడైతే సాగుతాము. సాయినాక అసలు విషయానికి వస్తే ఇక మార్కెట్ సమస్య మొదలవుతుంది. ఇక మార్కెట్ సమస్య గురించి ఒకసారి చూసుకుంటే, ఈ మార్కెట్ విషయానికి మనకు కోళ్ళు మార్కెట్కి వచ్చినాక అమ్ముకోవడానికి పోయినప్పుడు మనం రేటు గురించి అయితే ఇంతకుముందు ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇక పోతే ఇక అన్నీ మంచిగా ఉన్నా కూడా ఇక్కడ ఏం చేస్తారంటే, కోడి బొచ్చు ఊసిపోయిందిగా, నీట్గా లేవుగా, బక్కగా ఉన్నాయి, సో ఇట్లాంటి కారణాలు అయితే చెప్తారు. సో సోనాలి కోళ్ళలో పొడుచుకోవడం అనే సమస్య ఉండదు. సో కాబట్టి ఫెదర్ కూడా ఊసిపోదు వాస్తవానికి. కానీ ఎప్పుడు ఒక్క దగ్గర పెరిగినప్పుడు ఫీడ్ విషయంలో ఏదో ఒక విషయంలో అవి పొడుచుకుంటుంటాయి. సహజ లక్షణం కాదు కానీ ఒక ఫీడ్ పరంగా అవి పొడుచుకుంటుంటాయి. అసలు అయితే కంపల్సరీగా వాటికి సహజ సహజంగానే వాటి పొడుచుకుంటాయి. నువ్వు ఫీడ్ సరిపోయిన ఇచ్చినా ఇవ్వకుండా పొడుచుకుంటాయి అసిల్లో అయితే. కానీ సోనాలిలో పొడుచుకోవడం అనే సమస్య ఉండదు. కానీ ఈ తిండి దొలాడుకునే సమస్యలో తిండి కోసము ఒకదానికొకటి పొడుచుకుంటాయి. పొడుచుకున్నప్పుడు ఈకలు ఊసిపోతాయి కొన్నిసార్లు ఫామ్లో పెంచినప్పుడు. సో ఈకలు ఊసిపోయినా కానీ రేటు తక్కువ అంటాడు. సో కొన్ని కొన్నిసార్లు బక్కగా ఉన్నాయి కానీ రేటు తక్కువ అంటారు. సో ఇవన్నీ కారణాలు ఉంటాయి. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, సోనాలి కోళ్ళను పెంచాలనుకుంటే ట్రయల్ బ్యాచ్ వేయరని ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పిన ఈ ముచ్చట. ఒక్కటే బ్యాచ్ ట్రయల్ బ్యాచ్ చేయరు. అది మొత్తం సేల్ చేసుకున్నాక దానికి మీకు అర్థమవుతుంది కదా అది ఏందనేది. సో అప్పుడు మీరు వెయ్యాలా వద్దా అనేది డిసైడ్ అయ్యారు. అంతేగాని ముందు ముందుగానే మురిసిపోయి నష్టాలు అయితే తెచ్చుకోకూడదు. సో ఇది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో చెప్పుర్రి.